వారంలో ఏ రోజున ఏ వస్తువులు దానం చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం వారంలోని ఏడు రోజులు ఏదో ఒక గ్రహం లేదా దేవుళ్ళకు అంకితం చేస్తారు. వారంలోని రోజులన్నీ సొంత ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఈ రోజుల్లో దానము, ఉపవాసాలకు విశేష ఫలితాలు ఇస్తుంది. హిందూ మతం ప్రకారం దానం చేయడం వలన పుణ్య పుణ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అయితే దానం చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అయితే ఆ నియమాల గురించి చాలామందికి తెలియదు. ఉప్పు, పంచదార, బట్టలు మొదలుకొని నగల వరకు వివిధ వస్తువులు దానం చేయడానికి శాస్త్రాలలో వారంలోని ఏ వారంలోని ఏడు రోజులు నిర్దేశించారు. అయితే ఏ రోజున ఏ వస్తువులు దానం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం ఏం దానం చేయాలి? ఆదివారం సూర్య భగవానుడికి సంబంధించింది. సూర్య భగవానికి గ్రహాలు అంటారు. ఈ రోజున మీరు గోధుమలు, ఎర్రటి పువ్వులు, బెల్లము, రూబీ రత్నం మొదలైన వాటిని దానం చేయాలి. ఆదివారం రోజున ఈ వస్తువులు దానం చేయడం ద్వారా మీరు కీర్తి గౌరవాన్ని పొందుతారు. సోమవారం ఏమి దానం చేయాలి? సోమవారం శివుడు చంద్రదేవునికి సంబంధించింది. ఈ రోజున మీరు బియ్యము, తెల్లని బట్టలు, తెల్లటి పువ్వులు, పంచదార, కొబ్బరి మొదలైన తెల్లని రంగు వస్త్రాల వస్తువులను దానం చేయాలి. వీటిని దానం చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. చంద్రుడు కూడా జాతకంలో బలంగా ఉంటాడు. మంగళవారం నాడు ఏమి దానం చేయాలి? హనుమంతునికి ఆరాధనకు మంగళవారానికి పవిత్రమైనదని భావిస్తారు. ఈ రోజున చేసే దానం అంగారక గ్రహాన్ని బలపరుస్తుంది. మంగళవారం నాడు ఎర్ర పూలు, ఎర్ర చందనం, ఎర్రని వస్త్రాలు, బాదం, రాగి పాత్రలు దానం చేయాలి. వీటిని దానం చేయడం వల్ల హనుమంతునికి ఆశీస్సులు లభిస్తాయి. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. బుధవారం ఏమి దానం చేయాలంటే గణేశుడికి బుధవారం పూజిస్తారు. ఈ రోజున బుధ గ్రహానికి సంబంధించింది. బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్తువులను దానం చేయాలి. బుధవారం నాడు పేదలకు, నిరుపేదలకు ఆకుపచ్చ పెసరపప్పు, పచ్చి కూరగాయలు, ఆకుపచ్చ గాజులు, ఆకుపచ్చ బట్టలు మొదలైన దానం చేయండి. గురువారం నాడు ఏం దానం ఏం దానం చేయాలంటే గురువారం విష్ణువు బృహస్పతి గ్రహానికి సంబంధించిందిగా పరిగణిస్తారు. ఈరోజు పసుపు రంగు వస్తువులకు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇది సంపద, శ్రేయస్సు, కీర్తిని తెస్తుంది. పసుపు పప్పులు, పసుపు బట్టలు, పసుపు పువ్వులు, పసుపు పండ్లు, బెల్లం, బంగారం వస్తువులకు గురువారం దానం చేయాలి. వీటిని దానం చేయడం వల్ల జాతకంలో గురుగ్రహం బలపడుతుంది. మరి శుక్రవారం ఏం దానం చేయాలంటే శుక్రవారం రోజున లక్ష్మీ దేవత శుక్రుడికి అంకితమైనదిగా పరిగణిస్తారు. శుక్రవారం తెల్లవారుజామున దానం చేయాలని చెప్పారు. ఈ రోజున ఉప్పు, ఖీర్, వస్త్రాలు, కుంకుమ పువ్వు మొదలైన వాటిని దానం చేయడం వల్ల లక్ష్మి అనుగ్రహం పొంది సంపద కలిగిస్తుంది. శనివారం రోజు ఏం దానం చేయాలనేది అంటే శనివారం శనిదేవునికి అంకితం చేస్తారు. శనిదేవుడికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు శనివారం నాడు నలుపు రంగు వస్తువులను దానం చేయాలి. ఈ రోజున నల్లటి వస్త్రాలు, ఇనుము, ఆవ నూనె, నల్ల నువ్వులు, తోలు వస్తువులు దానం చేయాలి. ఇది ఫ్రెండ్స్, ఏ వారం రోజున ఎలాంటి దానాలు చేయాలి, ఎలాగ మనం ఉండాలనే దాని మీద అయితే మనం ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మీకు కింద ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.